Hi friends, welcome back to another video. ఈ వీడియోలో వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంట్లో అయితే హోప్ ఓపెనింగ్ అనమాట, ఫిబ్రవరి ఫిఫ్త్. సో ఓపెనింగ్ అయితే జ జరుగుతూ ఉంది నెక్స్ట్ డే. ఇది వచ్చేసి నైట్ ట్వెల్వ్కి వన్ ఓ క్లాక్కి మేము ముగ్గు అంతా వేస్తూ ఉన్నాం ఇంటి ముందు. సో చాలా మంచిగా కట్టుకున్నారు ఇల్లంతా, టూ బిహెచ్కే అనమాట. చాలా మంచి స్పేషియస్గానే కట్టుకున్నారు, చాలా బాగుంది. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఒకసారి నేను హోమ్ టూర్ అప్పటికప్పుడే ఒక రెండు మూడు నిమిషాలు తీశాను. ఎక్కువగా తీస్తే ఎక్కువ వీడియో అవుతుంది.
ఉంది.
గృహప్రవేశం రోజే హోమ్ టూర్ చేశాను అనమాట. అంటే ఇప్పుడు గృహప్రవేశం పూజ అయితే అయిపోయింది కదా, అప్పుడే ఇంకా వెంటనే నేను హోమ్ టూర్ చేశాను. ఇంకా నేను మళ్ళీ వెళ్ళిపోవాలి, అందుకనే అప్పుడు తీశాను అనమాట. హోమ్ టూర్ చాలా బాగుంది, ఒకసారి చూడండి. మీకు ఏమైనా హోమ్ టూర్కి మా ఎప్పుడైనా మనం ఇల్లు కట్టించుకున్నప్పుడు కూడా ఇటువంటి ఐడియాస్ మనకు వెంటనే రావాలంటే రావు కదా. అప్పుడప్పుడు చూసుకుంటూ కొన్ని దాచిపెట్టుకుని అప్పుడు ఇల్లు కట్టుకుంటే మేలని నా ఒపీనియను. సో అప్పుడప్పుడు చూస్తూ ఉండండి, మీకు కూడా రేపు ఫ్యూచర్లో మనం ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా పనికి వస్తాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు
చూస్తున్నారు కదా, తనే మా అక్క. అంతా అయిపోయింది, ఓం అంటే పూజ అంతా అయిపోయింది, భోజనాలు కూడా అయిపోయాయి అనమాట. సో అయిపోయాయి. ఇంకా నేను హోమ్ టూర్ స్టార్ట్ చేశాను. హోమ్ టూర్ అంతా ఫస్ట్లో అయితే స్టెప్స్ వస్తాయి, ఇలా ఎంట్రన్స్ అయితే ఉంటుంది. సో రాగానే మనకు కొంచెం స్పేషియస్గానే కొంచెం కూర్చోవడానికి, ఎవరైనా వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి అక్కడ చైర్స్ వేశారు. సో కొంచెం స్పేషియస్గానే అంతా చాలా బాగుంది. ఇదంతా ఏరియా క్లీనింగ్ ఏరియా అనమాట, వాషింగ్ మిషన్ అదంతా క్లీనింగ్ ఏరియా. ఇటువైపు ఇంకా చెప్పులు వదులుకొని టూ టూ డోర్స్ ఉంటాయన్నమాట. అటు ఒక డోరు, ఇటు ఒక డోర్ ఉంటుంది. అటు కనెక్షన్ అయితే అటు ఇచ్చేశారు. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. ఇలా లోపలికి వెళ్ళాలి. రాగానే ఒకవైపు కిచెన్ ఉంటుంది, ఇంకోవైపు బెడ్రూమ్ ఉంటుంది అనమాట. సో బెడ్రూమ్లో మొత్తం అంతా మనకి వుడ్ వర్కే చేపించుకున్నారు వాళ్ళు. సో ఎక్కువ ఆ కలర్స్ ఎందుకు తీసుకున్నారంటే త్వరగా గలీజ్ అవ్వవు అని చెప్పి వాళ్ళు ఈ కలర్కే తీసుకున్నారు. ఇది మెయిన్ బెడ్రూమ్ అనమాట వాళ్ళకి.
ఉన్నారంట.
సో అందుకే అటాచ్డ్ బాత్రూమ్ అయితే పెట్టేసుకున్నారు. ఇక దానికి ఆపోజిటే మనకి కిచెన్ వస్తుందని చెప్పాను కదా, ఇక్కడైతే కిచెన్ ఉంది. సో కిచెన్లో అప్పుడప్పుడే సత్యనారాయణ వ్రతం అంతా అయిపోయింది. సో ప్రసాదం అంతా ప్రిపరేషన్ జరిగి అలా ఉంది కిచెన్ అనమాట. కిచెన్కి ఇలా వుడ్ వర్క్ అంతా చేయించుకున్నారు. సో మొత్తానికి ఫైనల్గా కొంచెం డెకరేషన్ పార్ట్ కూడా పెట్టించుకున్నారు. హాల్లో ఇలా బుద్ధుడిది పెద్దది ఫోటో పెట్టించుకున్నారు. అలాగే టీవీ ఏరియా కూడా మనకి మంచిగా డెకరేషన్ చేయించుకున్నారు. అక్కడే పూజ అయిపోయింది. అది వచ్చేసి పూజా మందిర్ అనమాట. చాలా బాగా చేయించుకున్నారు పూజా మందిరం కూడా. ఇది టీవీ యూనిట్ అనమాట. టీవీ అక్కడ సెట్ చేయలేదు, సెట్ చేయాలి. హాల్లో నుంచి బయటకి ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడే భోజనాలు అందరు చేసి వెళ్ళారు కాబట్టి అవి అన్నీ అలాగే ఉన్నాయి, ఇంకా తీయలేదు. సో హాల్ అంతా ఇదన్నమాట.
ఇంకా హాల్ పక్కనే మనకి ఇంకొక బెడ్రూమ్ వస్తుంది, కిడ్స్ బెడ్రూమ్ వస్తుంది. అక్కడ ఇంటీరియర్ వర్క్ అదే వుడ్ వర్క్ అంతా అలా చేపించుకున్నారు వాళ్ళు. ఎక్కువగా కొంచెం థిక్ కలర్స్, థిక్ కలర్స్ అంటే కొంచెం మాసిపోయిన కలర్స్కే ముందుగా వెళ్ళిపోయారు. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, త్వరగా గలీజ్ చేసేస్తారు అని చెప్పి లైట్ కలర్స్కే వెళ్ళలేదు. సో అలాంటి కలర్స్కే వెళ్ళిపోయినారు. ఇది వచ్చేసి నార్మల్ వాష్రూమ్, ఎవరైనా వెళ్ళొచ్చు అనమాట. ఆ వాష్రూమ్ ముందు మనకి సింక్ ఇలా ఉంటుంది. అక్కడే మనకి ఒక రూమ్ లాగా కూడా ఉంటుంది. అక్కడే మనం ఒకవేళ ఇన్ కేస్ బాత్రూంలో ఇన్కంఫర్ట్గా ఉంటే అక్కడే మనము వచ్చి బయట కూడా I mean way clothes wear చేసుకునేకి అంత ఫ్రీగా ఉందన్నమాట. సో ఇది హాలు, చాలా కంఫర్ట్గా ఉంది. ఇదంతా ఇంకొక వాకిల్ అని చెప్పాను కదా, ఆ వాకిలికి ముందు అనమాట. ఆ ముందు చాలా ప్లేస్ అయితే ఉంది. ఆ ప్లేస్లోనే ఇందాక భోజనాలు అయినాయి. సో భోజనాలు అంతా అయిపోయిన తర్వాత అదంతా క్లీన్ చేసుకుని వాళ్ళు అక్కడ ప్లాంట్స్ వేసుకోవాలనే ప్లాన్లో ఉన్నారు. సో ఇదన్నమాట హోమ్ టూర్ ఎలా ఉందనేది చూడండి. మందిరము అంతా మీకు కొంచెం వస్తుందని అనుకుంటున్నాను ఐడియాస్. ఇది హోమ్ టూరు. హోమ్ టూర్ నచ్చితే ఏం లేదు, చిన్న లైక్ చేయండి అంతే, ఇంకేమీ లేదు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.